పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. ఒక చిన్న పాయింట్ గురించి చెప్దామని చెప్పని ఈ వీడియో చేశానండి. దేవుని పాటలు నేను దాదాపుగా ఏడు వందల ఇరవై పాటలు దేవుడు నాకు ఇచ్చాడండి, నూతన గీతాలు. ఇవి ఈ పాటలు నేను పాడదామని చెప్పి అనుకుంటున్నాను. ఎక్కడంటే కృష్ణా, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు ఈ డిస్టిక్స్లో దేవుని కార్యక్రమాలు, దేవుని క్రీస్తు సువార్త సభలు కానీ, చర్చి ఇనాగ్రేషన్స్ కానీ, దేవునికి సంబంధించి కార్యక్రమాలు కానీ నేను పాడదాం అనుకుంటున్నానండి. మీరు ఎవరైనా దేవుని ప్రేరణ బట్టి నాకు చెప్పదలుచుకుంటే నేను సింగింగ్కి వచ్చి పాడతానండి. కొత్త పాటలన్నీ దేవుని నాకు ఇచ్చిన పాటలు నేను పాడతాం అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే నా గురించి ప్రార్థనలు పెట్టండి. అట్లాగే ఏదైనా కార్యక్రమాలు, దేవుని కార్యక్రమాలు ఉన్నా కూడా నేను మెయిల్ ఐడి ఇస్తానండి కింద. ఈ మెయిల్ ఐడికి మెయిల్ ఐడికి నాకు మెయిల్ చేయండి. ఏదైనా ఊర్లో దేవునికి సంబంధించి కార్యక్రమం కానీ, దేవునికి సంబంధించి కార్యక్రమానికి సంబంధించి ఏదైనా పాటలు పాడాలన్నా, చర్చి ఇనాగ్రేషన్స్ కానీ, క్రీస్తు సువార్త సభల్లో కానీ ఏదన్నా పాటలు పాడాలంటే కొంచెం నాకు ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేను సాధ్యమైనంత వస్తాను. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, విజయవాడ ఈ సర్కిల్స్లో ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉంటే, దేవునికి సంబంధించి పాటలకు సంబంధించి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, వచ్చి నేను పాడతానండి. దేవుని చిత్తం అయితే ఈ ప్రోగ్రామ్స్కి నన్ను పిలవండి. దేవుని ప్రేరణ మీకు ఉంటే నన్ను పిలవండి. ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేను వచ్చి దేవుని పాటల్ని అక్కడ పాడదామని చెప్పని అనుకుంటున్నానండి. Praise the Lord. Amen.